ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఈరోజు గాంధీ భవన్లో యంగ్ ఇండియా బోల్ అనే ఒక స్టేషన్ ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి నందిని గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఆ యంగ్ ఇండియా బోల్కి సంబంధించి ఏంటి అసలు కార్యక్రమం?
యంగ్ ఇండియా బోల్ అనేది యువతకు ఒక లైక్ ఈ రోజుల్లో జనరేషన్లో ఎలా ఉంది అంటే సోషల్ మీడియాకి ఎక్కువ యూత్ I mean యువత అనే వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళకి కూడా ఒక ప్లాట్ఫామ్ దక్కించాలి అని ఒక కాంగ్రెస్ నిర్ణయించుకున్న మూమెంట్ లో యంగ్ ఇండియాకే బోల్ అని పెట్టేసి సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్ గా ఉంటారో వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ, ఎవరైతే వక్తగా చిన్న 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 నాటకాలు ఈ రోజుల్లో డాక్టర్, ఇంజనీరింగ్, సైంటిస్ట్ ఇవే కాదు, రాజకీయం అనేది ఎంతో మంది యువకులకి ఒక ఎయిమ్, అది ఒక డ్రీమ్ లాగా మారింది. అలాంటి డ్రీమ్ ఉన్న వాళ్ళని చిన్నప్పటి నుంచే వాళ్ళని రాజకీయ రంగంలో ఇది కూడా ఒక వృత్తి, it's not a passion అంటే లైక్ పేరెంట్స్ నుంచి రావాలనేది కాంగ్రెస్ లో ఉండదు. సో ఇది ఎప్పటికప్పుడు యువతకి కూడా రాజకీయ ఆశలు ఉంటాయి. తండ్రులే కాదు తాతల కాలం నుంచి వచ్చి యువత ఎప్పుడప్పుడు స్పెషల్ గా థింక్ చేస్తున్న మూమెంట్ లో యువతకు ఒక సపరేట్ ప్లాట్ఫామ్ మనకి indian youth congress అనేది ఇచ్చిందండి. indian youth congress లో ఈ రోజు ఎవరైతే ఎయిటీన్ టు థర్టీ ఫైవ్ లోపు ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు మాట్లాడగలిగి ఉంటే వాళ్ళు మాట్లాడే వాళ్ళు, డిబేట్ చేసే వాళ్ళు డిబేట్ చేసే వాళ్ళు, సోషల్ మీడియా యూజర్స్ అయితే సోషల్ మీడియాకు ఎవరికైతే ఏ ఒక్క అయితే టాలెంట్ ఉందో దాన్ని ఈ యొక్క స్టేజ్ త్రూ మనల్ని బయట తీసుకొచ్చి యూత్ అందరికీ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ గా నిలిచిందండి ఈ ప్రోగ్రామ్.
అంటే మెయిన్ గా అంటే మీ ఈ యంగ్ ఇండియా బోల్ వాళ్ళని అప్రోచ్ కావాలంటే ఏంటి అసలు ఏం చేయాలి అసలు?
ఇది అప్రోచ్ అవ్వడానికి ఎటువంటి వేరే స్టేజ్ అవసరం లేదండి. ఇది ఒక స్కానర్ ఉంటుంది మనకి, లైక్ ఇది కూడా మన సోషల్ మీడియా అప్డేట్ లో భాగంగానే స్కానర్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేసుకొని మనం ఫిల్ చేసుకునేది మన బయోడేటా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసేసుకొని మనం ఏదైతే గతంలో తీసిన వీడియో ఏదైనా ఉంటే ఒక thirty seconds to ninety seconds మధ్యలో ఉన్న వీడియోని అప్లోడ్ చేసి అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ అవుతారు. దాన్ని ఇక్కడ నుంచి సెలెక్ట్ టాప్ ట్వంటీ మెంబర్స్ ని స్టేట్ లీడర్స్ గా తయారు చేయడానికి యంగ్ ఇండియా బోల్ తోడ్పడి ఇక్కడ వాళ్ళని ముందుకు తీసుకెళ్తా ఉంటది. ఇంకా కూడా
అంటే మెయిన్ గా ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు ఇందులో అసలు?
నాలుగు వందల పై చిలుకగా ఇందులో పోటీ చేసినారు. ఇందులో the best వాళ్ళని ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ కి పైగా తీసుకున్నారు. ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ ఇంకా బెస్ట్ అండ్ బెస్ట్ కి ట్రై చేస్తూనే ఉన్నారు. ఎవరు కూడా డిసప్పాయింట్ కాకుండా కూడా వీళ్ళు ప్రైజెస్ లే కానీ then ఇంకా సర్టిఫికెట్స్ కానీ ఎవరికి కూడా ఇంకా young India police season five ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేపడుతుంది. అందులో కూడా యువత రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఆదరించడానికి కన్సెషన్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఇందులో
అంటే మెయిన్ గా ఏమన్నా అంటే ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా ఇందులోకి రావడానికి?
రిస్ట్రిక్షన్స్ ఏంటి అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, because of చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి ఒక తేడా ఉంటది కదా. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయకుండా ఒక విద్యావేత్తలు రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుంది, నీట్ అండ్ క్లీన్ గా ఉంటుంది. చదువుకున్న వాళ్ళకి ఒకటి ఉంటుంది, ఒక అవగాహన ఉంటుంది. ఆ అవగాహన అనేది కల్పిస్తుంది. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయకూడదు. లైక్ సీనియర్స్ కి రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ఫుల్ గా డిబేట్ కార్యక్రమాన్ని కార్యక్రమం లాగానే చూడాల్సిందిగా అని చెప్పి ఇది ఒక రిస్ట్రిక్షన్స్ తప్ప ఇంకేది కూడా లేదు. దీని రిస్ట్రిక్షన్స్ లాగా మేము పార్టిసిపేట్స్ ఎవరం కూడా మేము అలా భావించట్లేదు. Because it's my discipline అనేది మేము షో చేసేసుకోవాలి అక్కడ.
అంటే మెయిన్ గా ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నుండి ప్రారంభమైంది కాబట్టి అంటే మిగిలిన పార్టీ వాళ్ళకు కూడా ఆహ్వానితులైన అసలు
ప్రతి ఒక్కరు అండి. ఇది యంగ్ ఇండియా బోల్ అనేది కాంగ్రెస్ అనేది చాలా పెద్ద కుటుంబం, ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఉంటది ఇది. సో అలాగే ఇప్పుడు మారుమూల గ్రామం నుంచి వచ్చినారు, ఎక్కడో తెలియని వాళ్ళకి అక్కడ వార్డు మెంబర్ ఉంటారని తెలియని వార్డు నుంచి కూడా ఎక్కడో స్టేట్ లీడర్స్ స్టేట్ లీడర్స్ కూడా మేము గతంలో యంగ్ ఇండియా వరల్డ్ ఫోర్త్ లో మిస్ అయిపోయినాము, ఈసారి మళ్ళీ ప్రైజ్ కొట్టాలని చెప్పి పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, మారుమూల గ్రామం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇందులో అలా ఏముండదు.
సో అంటే ఈ యంగ్ ఇండియా బోల్ ప్రోగ్రామ్ లో పాల్గొన్న వాళ్ళకి ఫ్యూచర్ లో ఎటువంటి అవకాశాలు ఉంటాయి మెయిన్?
ఇది కాంగ్రెస్ లో ఒక గొప్ప విషయం ఏంది అంటే కూడా కార్యకర్త నుంచి సీఎం ఎదిగిన ఎగ్జాంపుల్ ఈ రోజు మన రాష్ట్రం పాలిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. దీనికి ఆ గొప్ప ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఈ ఉదాహరణకి ఇలా చెప్పుకోవడానికి ఇందులో స్పోక్ పర్సన్స్ ఉంటారు. వీళ్ళని ఎప్పటికప్పుడు ప్రభుత్వం గురించి చదవడం అంటే ఖరాబ్ చేయడానికి కాదు, ఈ పోటీలన్నీ కూడా చదివించడం, అంటే దేశంలో ఏం జరుగుతుంది అనేసి వాళ్ళకంటే ఒక నాలెడ్జ్ పెంచడానికి మాత్రం ఈ ప్రోగ్రామ్, అంతే, ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. స్పోక్ పర్సన్స్ గా I mean spoke persons గా తీర్చిదిద్దడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది.
అంటే మెయిన్
డాన్స్ చేసే వాళ్ళని పెద్ద పెద్ద షోస్ కి ఇన్వైట్ చేస్తారు, సింగింగ్ చేసే వాళ్ళకి నెక్స్ట్ సింగింగ్ కాంపిటీషన్స్ ఉంటుంది. ఏదైనా ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించడానికి మాత్రం ఇది.
సో ఏజ్ లిమిట్ ఎంత main?
Eighteen to thirty five.
Eighteen to thirty five. అంటే క్వాలిఫికేషన్స్ ఏమన్నా?
క్వాలిఫికేషన్స్ ఏం లేదు. ఎప్పుడైతే దేశం కోసము లేదా మన ఇంటి దగ్గర రాజ్యాల కోసం పోరాడాలి, నేను మాట్లాడాలి, ప్రశ్నించే గొంతు అనేది నా గొంతు బయటికి విప్పాలనుకున్న ప్రతి ఒక్క మానవ హక్కు కలిగిన ప్రతి ఒక్క వ్యక్తికి ఇది వర్తిస్తుంది.
అంటే మెయిన్గా ఇప్పుడు రీసెంట్గా తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జ్గా మీనాక్షి నటరాజన్ గారు ఎంపిక రావడం జరిగింది కదా. సో తను రా వచ్చి రాగానే ఇటు కార్యకర్తలకు అంటే కింది స్థాయి నుంచి లీడర్లుగా ఎదగాలనే వారికి అంటే ఇది అంటే ఇదేమన్నా ఉపయోగపడుతుందా మెయిన్?
కింది స్థాయి అని ఇక్కడ మనం చెప్పుకోవడానికి కారణం కూడా ఆమె ఒక మహిళ. ఈరోజు కుల మత జాతి భేదాలు లేని రాష్ట్రంలో మనం గర్వంగా ఉన్నాము అంటే కూడా ఇలాంటి ప్రభుత్వం మనకి ఇంకా అండగా నిలిచిందని కాబట్టి. సో మీనాక్షి అని ఆ మేడం గారు వచ్చిన వెంటనే కింది స్థాయి కార్యకర్తలు అండి, ఇక్కడ ఎవరో ఇక్కడ వచ్చింది స్టేట్ లీడర్ అక్కడ ఒకే కుర్చీ పక్కన అదే ఒక దళితుడు కూర్చున్నాడు. ఇక్కడ దళితుల నినాదాలు అక్కడే ఉన్నాయి, గొంతు సేమ్ అదే. అంటే ప్రజల గురించి పోరాడే ప్రతి ఒక్క తత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కార్యకర్తలకి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, నేషనల్ స్థాయి వరకు కూడా అండగా నిలుస్తున్నానని చెప్పి మీనాక్షి గారు కరాఖండిగా తెలియజేసినారు. పార్టీలో పార్టీకి పనిచేసే ఏ ఒక్క కార్యకర్త కూడా నష్టం జరగదు. నెక్స్ట్ రాబోయే ward I mean municipal elections కి కూడా ఇది వర్తిస్తా ఉంది. అక్కడ అక్కడ గ్రామం నుంచి వర్క్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉపాధి హామీ కల్పించేతో పాటు నిరుద్యోగానికి అటు చూస్తుంది ఇటు చూస్తుంది. పార్టీ అనేది అందరినీ చూస్తూ ఉంటది. పార్టీ చూడట్లేదు, పార్టీ వాళ్ళు రావట్లేదు అని అనుకోవడానికి ఎవరికి కూడా ఏది లేదు.